వక్రీకరణం. మొత్తం తొమ్మిది గ్రహాల్లో పూర్తి వక్రీకరణము కలిగినటువంటి గ్రహములు, ఎప్పుడూ వక్రంగానే ప్రవర్తించేటువంటివి, సంచరించేటువంటి గ్రహాలు రాహువు, కేతువు. అసలు పూర్తిగా వక్రత్వం లేనటువంటి గ్రహాలు సూర్యుడు, చంద్రుడు. ఇంక మిగిలినటువంటి గ్రహాలు ఐదు, కుజ, బుధ, గురు, శుక్ర, శని. వీటిని సంచారాన్ని అనుసరించి వక్రత్వం కలుగుతూ ఉంటుంది. ఈ వక్రత్వం కలిగినప్పుడు దానిని ఎలా గుర్తుపట్టాలి? అది రుజుమార్గంలో ప్రయాణం చేస్తున్నాయో వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్నాయో గుర్తించడం ఎలాగా? జాతక చక్రంలో ఆ గ్రహాన్ని స్ఫుటం చేసుకున్నప్పుడు వక్రత్వం కూడా రాసుకోవాలి. దీని యొక్క ఫలితాన్ని కూడా జాతక చక్రంలో ఆ గ్రహం యొక్క వక్రత్వం ఆధారంగా చేసుకుని ఫలితం చెప్పాలి కనుక దీన్ని ఎలా గుర్తుపట్టాలి? మేషరాశిని తీసుకుందాం. అశ్విని నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక ఒక పాదం. ఈ తొమ్మిది పాదాలు కలిపి మేషరాశి. ఏ గ్రహమైనా మేషరాశిలో సంచరిస్తున్నప్పుడు సూర్యుడు కానీ చంద్రుడు కానీ అయినట్టయితే ముందు ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం ఇలా రుజుమార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ రాహు కానీ కేతువు కానీ ఇక్కడ మేషరాశిలో అవి సంచరిస్తున్నాయి అంటే జాగ్రత్తగా గమనించాలి. రాహుకేతువుల యొక్క మేషరాశి ప్రవేశం ఏ విధంగా ఉంటుంది అంటే కింద నుంచి ఉంటుంది. రాహు కానీ కేతువు కానీ మేషరాశి ప్రవేశం అంటే కృత్తిక ఒకటో పాదం, ఇక్కడి నుంచి వెనక్కి భరణి నాలుగవ పాదం, ఆ తర్వాత మూడవ పాదం, భరణి రెండవ పాదం, ఒకటో పాదం, అశ్విని నాలుగవ పాదం, అశ్విని ఈ రకంగా వెనక్కి పెడుతుంది. సూర్యచంద్రుల యొక్క గ్రహం ఎప్పుడు ఆ గ్రహాలు రెండు కూడా రుజుమార్గంలోనే ప్రయాణం చేస్తాయి కనుక వరుసగా ఒకటి రెండు మూడు నాలుగు వేసుకుంటూ రావాలి. రాహుకేతువులు స్ఫుటం చేసుకునేటప్పుడు ఇక్కడే జాగ్రత్తగా గమనించాలి. ఈ రెండింటికి కూడా వక్రీకరణం రాసి ఉండదు. ఎందుకు ఉండదు అంటే అవి నిరంతరము రాహుకేతువులు వక్రతంలో ఉంటాయి, రవి రవిచంద్రుడికి వక్రతం ఉండదు. ఇంకా వక్రత్వం పంచాంగంలో రాసేటటువంటి వల్ల ఈ ఐదు గ్రహాలకే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. అందుచేత ఇక్కడ ఏ కారణం చేతైనా ఈ గ్రహము, ఉదాహరణకి కుజుడు భరణి రెండవ పాదంలో ఉన్నాడు, ఇది వక్రీకరించి ఉన్నాడా రుజుమార్గంలో ఉన్నాడా? ఒకవేళ వక్రీకరించి వక్రి అని రాస్తాడు. వక్రీకరించిన తర్వాత ఆ తర్వాత ఏమవుతుంది? అది భరణి రెండవ పాదం నుంచి ఒకటో పాదంలోకి పెడుతుంది, వెనక్కి పెడుతుంది. ఆ తర్వాత అశ్విని నాలుగో పాదంలోకి పెడుతుంది. అది ఎంతకాలం వక్రీకరణ చెంది ఉంటే అంతకాలం అక్కడ ఆగిపోయి రుజుమార్గంలోకి వచ్చి తిరిగి మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది. అంటే అశ్విని నాలుగో పాదం, భరణి ఒకటో పాదం, భరణి రెండో పాదం, ఈ రకంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అంచేత వక్రత్వాన్ని గుర్తించాలి. రవి చంద్రులకి వక్రత్వం ఉండదు, రాహుకేతువులు పూర్తి వక్రంగానే ఉంటాయి. తర్వాత కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ ఐదు గ్రహాలు అవసరాన్ని బట్టి వక్రత్వం కలిగి ఉన్నప్పుడు ఈ వక్రత్వాన్ని మనం జాతక చక్రంలో దాన్ని అక్కడ దాన్ని సరిపడేటట్టుగా దాన్ని అక్కడ నోట్ చేయాలి. ఇది చేయవలసినటువంటి పని. ఆ చేత వక్రత్వాన్ని ఈ విధంగా గుర్తించాలి.